kumbarasi వారి గురించి ఒక పెద్ద రహస్యం అనేది బయటపడిందండి. kumbarasi వారు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది మామూలు వీడియో కాదండి. ఈ వీడియో మీ కంట పడిందంటే నిజంగానే అదృష్టం అనేది మీకు ఉంటేనే పడుతుందన్నమాట. ఎందుకంటే ఈ kumbarasi వారిలో రహస్యంగా ఉన్నటువంటి ఇంకొక కోణం గురించి కనుక మీకు తెలిస్తే, అంటే మీకు ఇంత దగ్గరగా ఉందన్న సంగతి మీరే విని మీరే ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్దనమాట. అది ముఖ్యంగా వారి యొక్క ప్రేమ విషయం గురించి. అంటే వారు బయటికి కనిపించే జీవితమే జనానికి తెలుసు, కానీ బయటికి కనిపించని ఇంకొక జీవితం గురించి వారికి బాగా తెలిసినటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుసు అనమాట. అలాంటి కొన్ని విషయాల గురించి విన్న తర్వాత అంటే చాలా ఆశ్చర్యపడాలో, ఆనందపడాలో, సంతోషపడాలో ఏంటనేది కూడా అర్థం కాకుండా ఉంటుందన్నమాట. అంత అన్నింటికి మించి షాకింగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో అనేది 100కు 1000% 1000% మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో విని మీరు గనక షాక్ అవ్వకపోతే ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. ఎందుకంటే kumbarasi వారిలో ఉన్నటువంటి ఇంకొక కోణం అనేదండి ఏంటి, ఎలా అర్థమైంది అని చెప్పి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత దగ్గరగా మీకు షాక్ అయ్యేటటువంటి ఒక వీడియో అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక మీకు పెద్ద సర్ప్రైజ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ kumbarasi వారిది ఏంటంటే రాశి చక్రంలో 11వ రాశి అని అందరికీ తెలుసండి. వీరి రాశికి అధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. అంటే ఈ kumbarasi వారిని మనం ఒక కోణం నుంచే చూసి అంటే వీరేంటంటే చాలా మంచివాళ్ళు అని అందరి గురించి చెప్పుకుంటాము. అలాగే వీరి గురించి కూడా మనం సామాన్యంగా చెప్పుకుంటామన్నమాట. అయితే వీరి దగ్గర స్వార్థము ఉంటుంది, మంచితనము ఉంటుంది, తెలివి ఉంటుంది, సమయానుకూలంగా స్పందించే ఇది ఉంటుంది. ముఖ్యంగా సైలెంట్, చాలా సైలెంట్గా ఉంటారండి. చాలా కామ్ పర్సన్స్ ఎవరన్నా ఇన్ని రాసుల్లో ఉన్నారు అనంటే సైలెంట్గా ఉండేటటువంటి వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశిలోనే ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే చూసుకోండి. మీరు అంటే మీకు ఇళ్లల్లో ఉండొచ్చు, లేకపోతే స్నేహితుల రూపంలో ఉండొచ్చు, బంధువుల రూపంలో ఉండవచ్చు. వీరు వచ్చేటప్పటికి చాలా సైలెంట్గా ఉంటారనమాట. అయితే అంటే స్వార్థం కూడా ఉంటుంది. అంటే మనిషి ఏదైనా సరే అంటే ఎక్కడ సహాయం చెయ్యాలా, ఎక్కడ చేయకూడదో, ఎలా ఉండాలి, ఏంటి అనేది అన్ని రకాలుగా వీరి దగ్గర కూడా స్వార్థము, ఈర్ష్య ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. అని జనానికి మనకు తెలిసినటువంటి ఒక్క కోణం మాత్రమే చూసాము. అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి కొంతమందిని మనం అంచనా వేసి ఇది మనం చెప్పుకున్నామన్నమాట. కానీ kumbarasi వారిలో కూడా దేవుళ్ళు ఉన్నారన్న విషయం ఇప్పుడు నిజంగా తెలిసిందండి. నిజంగా కుంభరాశిలో ఉన్నటువంటి కొంతమంది గురించి తెలిస్తే కళ్ళ వెంట నీళ్లు తిరగకుండా అస్సలు ఉండలేకపోతున్నాయన్నమాట. kumbarasi వారిలో కూడా దేవుళ్ళున్నారా అంటే ఇంత మంచి మనస్తత్వం ఉందా అని చెప్పేసేసి వారి గురించినటువంటి కొన్ని కొన్ని విషయాలు అంటే వారిని దగ్గరగా వారిని మనసుతో చూసినటువంటి వ్యక్తులకు మాత్రమే వారిలో ఉన్నటువంటి గొప్ప మనుషులు అనేవాళ్ళు తెలుసండి. అలాగా ఆ కుంభరాశిలో అంటే వారి యొక్క నీతి కానీ వారి యొక్క ప్రేమ కానీ, ముందుగా ఈ వీరి ప్రేమ విషయంలో గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ప్రేమ విషయం గురించేనండి. ముఖ్యంగా kumbarasi వారు గనక ఒక వ్యక్తిని గనక ప్రేమిస్తే వారు చచ్చే వరకు కూడా ఆ ప్రేమలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఎంత నీతిగానో ప్రేమిస్తారనమాట. అంటే అవతల వ్యక్తి కూడా వీరికి అంతే ఇదిగా ఉండాలి. అంటే అవతల వ్యక్తిలో కూడా నమ్మకం ఉన్నప్పుడు, అవతల వ్యక్తిలో కూడా నీతి అనేది ఉన్నప్పుడు, ఎందుకంటే వీరు ఆషామాషిగా ఎవరిని సెలెక్ట్ చేసుకోరండి. వీరి సెలక్షన్ ఎలా ఉంటుందంటే, అంటే సెలక్షన్ చేసుకోవటానికి టైం పడుతుంది. అంటే నిదానంగా మంచి చెడు 1కి 10 సార్లు ఆలోచించుకొని ఆ వ్యక్తి కరెక్ట్ పర్సనా కాదా అని చెప్పేసేసి చేయి పట్టుకుంటారు. చేయి పట్టుకునేటప్పుడు, ప్రేమించేటప్పుడు. ఇక చెయ్యి పట్టుకున్న తర్వాత మాత్రం జీవితంలో చచ్చిపోయినా కూడా వదలరనమాట ఆ మనిషిని. అంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప ప్రేమ అనేది ఈ kumbarasi వారి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. అంటే బయటికి అనిపిస్తారు అవకాశవాదుల్లాగా, అవకాశం కుదిరితే పక్కకు వెళ్ళిపోయే వాళ్ళలాగా, అవకాశం కుదిరితే చూసుకుంటారు అన్నట్లుగా కొంతమందిని చూస్తే మనకు కనిపిస్తారు. కొంతమంది అలా కూడా ఉండొచ్చు. కానీ kumbarasi వారిలో దేవుళ్ళు కూడా ఉన్నారండి. ఎంత గొప్ప నీతి నిజాయితీగా ఎంత ఇదిగా ఉన్నారంటే నిజంగా వాళ్ళ గురించి తెలిస్తే షాక్ అయిపోవాల్సిందేనమాట. అంత గొప్ప ప్రేమ అనేది వీరి సొంతము. వీరి గురించి అసలు ఇంకా ప్రేమ ఏంటి, అసలు ఎవరు వాళ్ళు అని తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా దొరుకుతుంది. గురువుగారు వయసులో పెద్దవారండి, అనుభవజ్ఞులు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన మీ యొక్క సమస్యకు చక్కటి పరిష్కారం అనేది అందుతుందన్నమాట. కాబట్టి చక్కగా గురువుగారికి ఏదన్నా సమస్య ఉంటే మీరు ఈ నంబర్కి కాల్ చేయండి. ఆయన యొక్క అనుభవపూర్వకమైనటువంటి సమాధానము మీ జీవితానికి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ నెంబర్కి కాల్ చేయండి ఏదన్నా సమస్య ఉంటే. రాధాకృష్ణులు అంటే ప్రేమకు గుర్తు అన్నమాట. కృష్ణుడికి 16,000 మంది గోపికలు ఉన్నారు. అయినా అంటే సత్యభామ అంటే చాలా ప్రేమ. సత్యభామను భార్యగా చేసుకున్నాడు. అలాగే రాధను కూడా ఎంతగానో ప్రేమించాడనమాట. 16,000 మంది గోపికలను కూడా ఆయన అంటే ఆయన యొక్క గొప్ప మనసుకు ఎంతమందో కూడా కృష్ణుడిని ప్రేమించారనమాట.
అలాంటి గొప్ప మనుషులు ఈ kumbarasi వారిలో కూడా కొంతమంది ఉన్నారండి. ఎందుకంటే చాలామంది కూడా అంటే కుటుంబ విషయాల్లో మునిగిపోతూ ఉంటారు, కుటుంబ బాధ్యతల్లో ఉంటారు. అలాగే ఈ kumbarasi వారు కూడా కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వారి యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని అంతే అమితంగా ప్రేమిస్తారు. అయితే వీరిలో కొంతమందిని మనం గమనించినట్లయితే వీరిలో అంటే కనిపించని ఇంకొక లైఫ్ అనేది కూడా దాగి ఉంటుందన్నమాట. అంటే ఇది అందరికీ వర్తించదు, కొంతమందికి. అది ఎవరనేది వారికి వారి ఊహకు తెలుస్తుందన్నమాట వినేటప్పుడు. కనిపించని ఇంకో లైఫ్ అనేది అంటే కనిపించని ఇంకో పర్సన్ అంటే సమాజానికి అందరికీ కూడా కనిపించేటటువంటి మనిషి ఒకరైతే, కనిపించని ఇంకో మనిషి అనేది వీరికి మనసుకు దగ్గరగా ఉన్నటువంటి వారికి మాత్రమే తెలుస్తుందన్నమాట. అంటే వీరికి మరొక జీవితం కూడా ఉంటుంది, మరొక వ్యక్తితో కూడా వీరికి ఖచ్చితంగా ఒక మంచి సంబంధంతో కలిగి ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తల బంధం అనేది ఎంతో పవిత్రమైనది. కానీ ఆ భార్యాభర్తల బంధం ఎంత పవిత్రమైనదో అలాగే వీరు అంటే నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని నమ్ముకున్నటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో వీరిని పట్టుకొని అంటే వీరిని నమ్ముకొని పట్టుకున్న చెయ్యి ఎవరైతే ఉంటుందో ఆ చెయ్యిని మాత్రం వీరు చచ్చిపోయినా కూడా వదిలిపెట్టరు. అందులో ఎటువంటి సందేహము లేదనమాట. ఎందుకంటే అది అందరికీ తెలియాల్సినటువంటి విషయం లేదండి. ప్రతి ఒక్కరు కూడా చాలామంది కూడా అంటే కొంతమంది విషయాలు తెలుస్తాయి, కొంతమంది విషయాలు బయటకు తెలియవు. కానీ చాలామంది కూడా అంటే తెలిస్తే దొంగ అంటారు, తెలియకపోతే దొరవుతారని చెప్పేసేసి అంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో చూసినట్లయితే ఎవరు ఎన్ని చెప్తున్నా ఎన్ని చేసినా కూడా వారు ఎవరికైనా అంటే ఎవరి పర్సనల్ విషయాలు వారికి ఉంటూనే ఉంటాయి. ఎవరు మేము తప్పు చేయలేదు అని చెప్పి పైకి చెప్పినా కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్క మనిషి కూడా తప్పు చేసే ఉంటారండి ఏదో ఒక రూపంలో. అలాగే ఈ kumbarasi వారి జీవితంలో కూడా ఇంకొక కోణం ఉందన్నమాట. వారు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి ఉన్నారనమాట. ఆ వ్యక్తితో ఈ మనిషికి పరిచయం అనేది ఒక వింత, ఒక అద్భుతం. అలాగా వారు ఏ కారణాల వల్ల కలవచ్చండి అంటే అవతల వ్యక్తి ఏదన్నా ఒక బాధల్లో ఉండి, ఏదన్నా ఒక అంటే ఒక ఉండలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఒక బాధల్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ మనిషికి అంటే కుంభరాశిలో ఉన్నటువంటి వారికి పరిచయం అవటం అనేది జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఇది మనం చూసుకున్నట్లయితే kumbarasi పురుషులకు ఎక్కువగా వర్తిస్తుందండి. అలా కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి అందరికీ కాదండి, కొంతమందికే అది వారికి తెలుస్తుందన్నమాట, అర్థమవుతుందన్నమాట. అలాగా ఏదన్నా ఒక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఒక స్త్రీ పరిచయం అవటము, ఆ పరిచయం కాస్త వారిద్దరి మధ్య అనుబంధంగా మారటము, విడదీయలేని బంధంగా మారటం అనేది జరుగుతుందన్నమాట. అలా జరిగి అవతల వ్యక్తి పూర్తిగా వీరిని నమ్మి వీరి చేయి పట్టుకున్నప్పుడు ఈ kumbarasi వారు కూడా వారిని అంతే ప్రేమగా ఆదరించి వారిని దగ్గరకు తీసుకొని వారికి ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చారు. అంటే జీవితమే లేదు అనుకున్నటువంటి వ్యక్తులకు జీవితం ఇచ్చారంటే ఎంత గొప్ప మనసు చూడండి. ఎందుకంటే నిజంగా భగవంతుడు ఉంటాడో లేదో తెలియదు ఎవ్వరికి, ఎవ్వరం కూడా కంటికి కనిపించదు. ఎందుకంటే భగవంతుడిని మనం అనుకుంటాం తప్ప భగవంతుడి రూపాన్ని నిజంగా మనం ఎవ్వరం కూడా చూడమన్నమాట. భగవంతుడి రూపాన్ని మనం ఇలాంటి అప్పుడు చూడగలుగుతాము. ఏదంటే కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు కొంతమంది మనుషుల సహాయం రూపంలో ఇట్లాంటి రూపంలో మనకు అందుతుందన్నమాట. అలాగా ఈ kumbarasi వారు ఉన్నారు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి, అవతల వ్యక్తికి ఇక జీవితమే లేదు, ఇక మేము ఉండము, మాకు అసలు ఈ లైఫ్ వద్దు అనుకున్నటువంటి వ్యక్తికి మీకు మేమున్నాము అని చెప్పేసేసి ఒక గొప్ప జీవితాన్ని ప్రసాదించి అసలు ఇలాంటి లైఫ్ని వాళ్ళు జీవితంలో కూడా ఊహించని ఆనందాలను, సంతోషాలను వారికి అందివ్వటము, వారితో మాట్లాడటము, వారిని పట్టినటువంటి చెయ్యి వదిలిపెట్టకుండా ఉండటము, వారిని కూడా వీళ్ళంతే అమితంగా ప్రేమించటము, ఇలాంటివనేవి జరుగుతున్నాయి అన్నమాట. అది నిజంగా ఎంత అదృష్టం అంటే అది అవతల వ్యక్తి చేసుకున్నటువంటి ఆ అదృష్టం అని చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే జీవితంలో ఒక అద్భుతం జరిగేటప్పుడు ఒక పెద్ద కష్టం అనేది కూడా వస్తుందండి. ఆ పెద్ద కష్టంలో నుంచే ఇలాంటి అద్భుతాలు అనేవి బయటకు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి అద్భుతము అవతల వ్యక్తికి జరిగింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎస్ అనేటటువంటి ఆ వ్యక్తి, అంటే ఎస్ అనేటటువంటి అమ్మాయి రాక ఈ వ్యక్తి జీవితంలోకి ప్రవేశం అనేది జరుగుతుంది. kumbarasi వ్యక్తి జీవితంలోకి ఆ ఎస్ అనే అమ్మాయి నమ్ముకోవటం జరుగుతుంది. అలాగే kumbarasi వారు ఆదరించడం కూడా జరుగుతుందన్నమాట. ఆ అమ్మాయి అంతే నీతిగా నిలబడి ఉంటుంది. అలాగే వీరు కూడా అలాగే ఆ అమ్మాయి చెయ్యిని వదిలిపెట్టరు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారండి. అలాగా kumbarasi వారు వారి యొక్క అంటే ఆ ఎస్ అనేటటువంటి అమ్మాయి రాకతో kumbarasi వారి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరిగినాయి అన్నమాట. అంటే చాలా ఇబ్బందులు పడటం అనేది కూడా జరిగింది. చాలా ఇబ్బందులు పడినప్పటికీ కూడా అయినా సరే ఆ వ్యక్తి మాత్రం ఆ ఎస్ అనేటటువంటి ఆ అమ్మాయి చెయ్యిని వదిలిపెట్టకపోవటం ఇక్కడ గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆడ మనుషులు ఎవరైనా సరే పరిస్థితులను బట్టి వేరే వాళ్ళని నమ్ముకుంటారు, కొంతమంది అలా ఉంటారండి. అలా ఉన్నప్పుడు అవతల ఉన్నటువంటి ఆ మగ వ్యక్తి అర్థం చేసుకున్నప్పుడు ఈ ఆడదాని ఆరాటం వేస్ట్ అవుతుంది. కానీ అవతల మగ వ్యక్తి అంటే మగ మనిషి ఆ మనసును అర్థం చేసుకుని మనసుతో ప్రేమతో ఆదరించినప్పుడు నిజంగా అది ఆడదాని అదృష్టం అవుతుందండి. ఆ అదృష్టం ఎస్ అనేటటువంటి లెటర్ ఉన్నటువంటి స్త్రీకి దక్కిందని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుల వల్ల ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్న అమ్మాయికి ఒక మంచి లైఫ్, అంటే ఇక లైఫే వద్దనుకున్నటువంటి అమ్మాయికి ఒక పెద్ద లైఫ్, ఒక గిఫ్ట్, ఒక వరం దొరికిందని చెప్పుకోవచ్చు అనమాట. పరిస్థితుల వల్ల అంటే ఏ పరిస్థితులు వారిని కలిపాయో ఏదైనా కానివ్వండి, ఎలాంటి పరిస్థితులన్నా కానివ్వండి, అలాగ కలవటం అనేది జరిగింది. వారి బంధం ఏంటంటే ఇప్పుడు చాలా గొప్పగా, చావు కూడా వారిని విడతీయలేనంత గొప్పగా వారి బంధం అనేది ముడిపడిపోయి వారు ఆ వ్యక్తిని ప్రాణంగా ప్రేమించటం, ఆ వ్యక్తిని కూడా చూసుకోవటము, ఇలాంటి విశేషాలన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ kumbarasi వ్యక్తికి పెళ్ళైనటువంటి వ్యక్తులేనండి. పెళ్ళైనటువంటి వ్యక్తి రాకలోకే అలాంటి ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నటువంటి అమ్మాయి ప్రవేశం అనేది జరిగిందనమాట. అవన్నీ ఇళ్లల్లో జరగటము, ఇళ్లల్లో తెలియటము, చిన్న చిన్న గొడవలు జరగటము, పెద్ద పెద్ద గొడవలు జరగటం కూడా జరిగాయి. కానీ మాకు ఆ వ్యక్తి కావాలి, మమ్మల్ని నమ్ముకున్నారన్న ఒకే ఒక్క కారణంతో ఈ kumbarasi వారు అవతల వ్యక్తికి జీవితమే వద్దనుకున్న వారికి ఒక లైఫ్ని ఇవ్వటం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఎక్కడా కూడా వ్యతిరేకంగా కాకుండా అంత అనుకూలంగా, అంటే వారికి ఎంతవరకు చూడాలో అంతవరకు ఎక్కడా కూడా వ్యతిరేకంగా చేయకుండా జాగ్రత్తగా చూసుకోవటము, సమాజానికి వ్యతిరేకంగా ఎక్కడా కూడా విరుద్ధంగా చేయట్లేదని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇద్దరు వ్యక్తులు కలవటానికి పెళ్ళి అనేది ఒక మంచి బంధం అండి. కానీ పెళ్ళిది ఎంత పవిత్రమైనటువంటి బంధమో అలాగే ఇద్దరు మనుషుల యొక్క మనసులు కలుస్తాయి చూడండి, అది కూడా వివాహం కన్నా కూడా చాలా గొప్పదైనటువంటి బంధం అన్నమాట. అలా మనసులు కలిసినటువంటి ఆ బంధాన్ని వీళ్ళు ఎప్పుడు కూడా వదిలిపెట్టరు కూడా ఈ kumbarasi వారు. వదిలిపెట్టాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే నమ్మకంతో ముడిపడినటువంటి బంధము మూడు ముళ్ళ బంధంతో సమానంగా వారు భావించారు కాబట్టి. అలాగా వారి యొక్క ప్రతి మంచి చెడును గమనిస్తా, వారిని చూసుకుంటా, వారిని అంటే వారు కూడా ప్రాణంగా బ్రతుకుతూ ఇటు కుటుంబ జీవితానికి న్యాయం చేస్తూ, అంటే ఇటు భార్యని ఎంత ప్రేమగా అయితే చూస్తున్నారో అలాగే నమ్మినటువంటి వ్యక్తి చేయిని కూడా విడిచిపెట్టకుండా అలా నమ్మినటువంటి వ్యక్తికి కూడా జీవితాన్ని ఇవ్వగలిగినటువంటి ఒక గొప్ప మనసుగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికిది అని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా ఆ వ్యక్తికి, ఎందుకంటే లైఫే లేదు, లైఫ్నే ముగించుకోవాలి అని అనుకున్నటువంటి వ్యక్తికి జీవితాన్ని ఇవ్వటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదండి. అది ఎంతో గొప్ప మనసు అనేది ఉండాలి, అది మనసులో నుంచి రావాలన్నమాట అభిమానం అనేది. అలాంటి ప్రేమను పొందటం నిజంగా అవతల ఆ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్న ఆ అమ్మాయి అదృష్టంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగా తనకు కూడా జీవితాన్నిచ్చి తన యొక్క మంచి చెడులను కూడా చూసుకుంటా ఒక నిజంగా ఒక గ్రేట్ పర్సన్గా ఈ kumbarasi యొక్క ఆ వ్యక్తులు మిగిలిపోయారని చెప్పుకోవచ్చు. ఇది కొంతమందికి వర్తిస్తుందండి. అలాగా అంత గొప్ప అంటే ఇక దేవుడి కన్నా కూడా ఇంకా గొప్ప పేరు ఏదన్నా ఉంటే అది వారికే పెట్టాలన్నమాట. ఎందుకంటే ఇటు నమ్మిన భార్యా బిడ్డలకు అన్యాయం చేయకుండా, అలాగే తెలిసి నమ్ముకున్నారో తెలియక నమ్ముకున్నారో, ఎట్లా పరిస్థితులు కలిపాయో, గ్రహస్థితులు కలిపాయో, ఏదన్నా కలపనివ్వండి, ఏ కారణాల వల్ల ఆ వ్యక్తి కలవటం అనేది జరగనివ్వండి, ఆ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నటువంటి అమ్మాయి రాక ఈ kumbarasi వారిలో ఎంతో మార్పులు తెచ్చినప్పటికీ కూడా వారిని కూడా వదిలిపెట్టలేదు. వారి జీవితానికి కొండంత అండగా ఉంటూ ప్రతి మంచిని చెడుని చూసుకుంటూ అన్నింటినీ జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారండి. ఎక్కడా కూడా వ్యతిరేకంగా చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప హృదయం ఈ కుంభరాశిలో ఉన్నటువంటి కొంతమందికి ఉందంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి. ఎందుకంటే ఒక ఆడదాని ప్రేమ అంటే భర్త ప్రేమ భార్యకి సొంతం అంటారు. అలాగే ఈ kumbarasi వ్యక్తులు వారి యొక్క జీవిత భాగస్వాములను అంటే వారి భార్యలను చాలా ప్రేమగా చూసుకుంటారండి. భార్యల విషయంలో కానీ, బిడ్డల విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎంతగానో కష్టపడతారు, వారి కోసం ఎంతగానో శ్రమిస్తారు. అయితే ఆ భార్య అనుకుంటుంది, నా భర్త ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలని చెప్పి ప్రతి భార్య కూడా కోరుకుంటుందన్నమాట. అది అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ ఆ భార్య యొక్క అంటే ఆ ప్రేమ అనేది ఎంత పవిత్రమైనదో అలాగే ఆ భర్త కూడా అంతే ప్రేమను భార్య మీద చూపించగలుగుతాడు. అలాగా కుంభరాశిలో ఉన్నటువంటి వారి భార్యాభర్తలు జీవిత భాగస్వాములు చాలా ప్రేమగా ఉంటారు. అంతే ప్రేమను భార్యతో పాటుగా సమానమైనటువంటి ప్రేమను ఇంకొకరికి పంచడం అంటే అది చాలా గొప్ప విషయం అండి. ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయన్నమాట. చాలా అద్భుతాలని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప ప్రేమను సొంతం చేసుకున్నటువంటి ఆ ఎస్ అనేటటువంటి అక్షరం ఉన్నటువంటి అమ్మాయికి నిజంగా రెండు చేతులెత్తి దండం పెట్టినా ఆశ్చర్యం లేదు. అంత గొప్ప జీవితాన్ని ఇచ్చినటువంటి ఈ వ్యక్తికి కూడా రెండు చేతులెత్తి దండం పెట్టినా కూడా తప్పు లేదనమాట. ఎందుకంటే కావాలని తప్పులు చేసేవాళ్ళు వాళ్ళు వేరండి. అలాంటి వాళ్ళ గురించి ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు. కానీ ఏదన్నా పరిస్థితుల వల్ల అది తప్పు చెయ్యాలి అన్న ఆలోచన లేకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కరు ప్రవేశిస్తూ ఉంటారనమాట. అది అనుకోని కారణాల వల్ల, వాళ్ళ మనసులో ఎలాంటి తప్పులు ఉండదు, కానీ అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలా ముడివేసిన బంధాలు అనేవి కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకంటే దేవుడు రాసినటువంటి రాతలో ఎన్నో రకాలైనటువంటి విచిత్రాలు ఉంటాయండి. బయటపడే ఎక్కడన్నా ఒకటే, బయట పడకుండా ఎన్నో ఉంటాయి. కానీ ప్రతి మనిషికి కూడా తెరవని పేజీ అనేది ప్రతి మనిషికి కూడా ఉంటుందన్నమాట. తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియని వాళ్ళకి అంతే రహస్యంగా దాగి ఉంటాయి, అంతే. అంతకు మించి ఇక తేడా ఏమీ లేదండి. కానీ kumbarasi వాళ్ళు చాలా నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు, చాలా మంచి సంస్కారం కలిగినటువంటి వ్యక్తులు, చాలా గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. వీరి నీతి, నిజాయితీ, వీరి యొక్క ప్రేమ, వీరితో ఒక స్నేహము అంటే వీరి యొక్క నమ్మకము, ఇవన్నీ కూడా చాలా గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. kumbarasi వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా దయచేసి వదిలిపెట్టుకోమాకండి. వీరితో ఏ విషయాలు చెప్పుకున్నా కూడా చాలా రహస్యంగా ఉంటాయి. వీరిని నమ్మొచ్చు. kumbarasi వారు అంటే అందరికీ మనం చెప్పలేమండి. కుంభరాశిలో ఉన్నటువంటి కొంతమంది మాత్రం దేవుళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఎంత నిజాయితీగా ఉంటారనేది అది మాటల్లో చెప్పగలిగినటువంటి విషయం కాదండి. ఇది కొన్ని కొన్ని విషయాల ద్వారాగా తెలుసుకొని చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో కొంతమందికి బాగా అర్థమవుతుంది, కొంతమందికి బాగా అర్థమవుతుంది కూడా, కొంతమందికి బాగా టచ్ అవుతుంది కూడా. అలాగా ఈ kumbarasi వారి యొక్క జీవితంలోకి ఈ ఎస్ అనేటటువంటి స్త్రీ రాకతో ఇంకో కొత్త లైఫ్ అంటే తెలిసిన లైఫ్, అందరికీ తెలిసిన లైఫ్ ఒకటైతే తెలియని లైఫ్ కూడా ఈ కుంభరాశిలో కొంతమందికి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా అంటే తప్పు పట్టే విషయాలను మనం తప్పు పడతాం, కానీ ఇలాంటివి అంటే నమ్మకంతో చేసి పరిస్థితుల వల్ల ముడిపడినటువంటి బంధాలను మనం తప్పుగా భావించలేమండి. ఎందుకంటే ఎక్కడా కూడా వీరి యొక్క కుటుంబానికి వీరు అన్యాయం చేయటం లేదు. వీరి భార్యను ప్రేమగా చూసుకుంటున్నారు. అలాగే నమ్మినటువంటి వ్యక్తిని అలాగే చూసుకోవటం అనేది నిజంగా ఈ రోజుల్లో చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ మగవాళ్ళు కూడా చాలా స్వార్థంగా ఉంటున్నారనమాట. ఆడవారిని చాలా చులకనగా చూస్తున్నారు. ఎవరినైనా అంటే బయట ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియనటువంటి రోజుల్లో kumbarasi వారిలో కొంతమందిలో ఇలాంటి నీతి ఉండటం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏ మనిషి కూడా కావాలని చేస్తే అది తప్పు అవుతుందండి. మనం ముందుగా చెప్పుకున్నట్లు కావాలని కాకుండా పరిస్థితుల వల్ల చేస్తే అది ఎప్పుడూ కూడా తప్పు అనేది అవ్వదనమాట. కాబట్టి నిజంగా kumbarasi వారు నిజంగా చాలా గొప్పవారని చెప్పుకోవచ్చు అనమాట. మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుళ్ళులాగా ఈ kumbarasi వ్యక్తులను మనం చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి మగవారు ఎవరైతే ఉన్నారో వారి మనస్తత్వం చాలా గొప్పదండి. వారు చాలా లోతు కలిగినటువంటి వ్యక్తులు, చాలా సైలెంట్గా ఉంటారు. కానీ వారి జీవితంలో దగ్గరగా చూసినటువంటి వ్యక్తులకే వారి యొక్క మనసు అనేది ఏంటనేది అర్థమవుతుందన్నమాట. అందరికీ అర్థం కాదు, అందరికీ వీరు అర్థం అవ్వాలని కూడా అనుకోరు, అవసరం లేదు వీరికి, అలా ఆలోచిస్తారనమాట. కానీ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులకే వీరి మనసు అనేది తెలుస్తుంది, వీరి యొక్క గొప్పతనం అనేది తెలుస్తుంది, వీరి యొక్క నీతి నిజాయితీ అనేది తెలుస్తుంది, బంగారం లాంటి వీరి మనసు అనేది అర్థమవుతుందన్నమాట. నిజంగా చాలా గ్రేట్ పర్సన్స్ అండి. అలాగే వీరి మంచితనానికి తగ్గట్టుగా దైవం యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా వీరికి బాగా ఉంటాయి. దేవుడిని బాగా నమ్ముకుంటారు, దేవుడికి కూడా పూజలు చేస్తూ ఉంటారనమాట. కాబట్టి దైవం వీరికి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అలాగే బాగా కలిసి వస్తుంది, సంపాదన పరంగా కూడా బాగుంటుంది. వీరి జీవితంలో ముందుగా ఏంటంటే ఒక మంచి తృప్తి గల జీవితాన్ని అనుభవిస్తారనమాట. అంటే ఆశ ఉంటుంది కానీ అత్యాశ ఉండదు. అలాగా ప్రతిదీ స్వార్థం ఉంటుంది, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుందన్నమాట. అలాగా ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని నిజంగా ఒక మనిషి ఎలా బ్రతకాలో అన్నది వీరు బ్రతికి చూపిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనిషి జీవితం అంటే డబ్బే అని అనుకొని ఎక్కువ శాతం అనుకొని పరిగెడుతూ ఉంటారు. అలాగ వీరేంటంటే డబ్బును సంపాదించుకుంటారు, డబ్బుతో పాటుగా జీవితాన్ని అనుభవిస్తున్నారు చూడండి ఒక నీతిగా. అది నిజంగా వీరి యొక్క గొప్ప మనసుకు సంకేతం అని చెప్పుకోవచ్చు అనమాట. నిజంగా ఇక మాటలేం లేవండి కుంభరాశిలో ఉన్నటువంటి ఇలా కొంతమంది వ్యక్తుల గురించి మాటలు లేవు, రెండు చేతులెత్తి దండం పెట్టడం తప్ప ఇక చేయగలిగేది ఏమీ లేదు. నిజంగా దేవుళ్ళండి వాళ్ళు. అలా ఈ kumbarasi వారి జీవితంలో అయితే జరిగేది ఇదనమాట. ఎస్ అనేటటువంటి అక్షరం రాకతో వీరి జీవితంలో జరిగేటటువంటి గొప్ప మార్పులు ఇవి. వారిద్దరికీ ఉన్నటువంటి అనుబంధం ఇది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటారండి.
వారి ఇద్దరిని చావు కూడా విడతీయలేదని చెప్పొచ్చు అనమాట. అలాగా ప్రాణము, ఇక ఒక మాట చెప్పాలంటే వారిద్దరూ వేరు వేరు కాదు, వారు ఇద్దరు ఒకటి. ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నటువంటి స్త్రీ ఈ kumbarasi వారిలో ఉన్నటువంటి ఆ కొంతమంది మగవారి జీవితంలో ఎవరైతే ఉంటారో వారికి ప్రాణం, వారిద్దరూ వేరు వేరు కాదు, వారిద్దరూ ఒకటేనమాట. అలాగే కుటుంబ జీవితాన్ని కూడా ఎంతో నమ్మకంగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే నమ్మినటువంటి వ్యక్తుల్ని వీరు ఎప్పుడూ మోసం చేసేటటువంటి మనుషులు కాదనమాట. కాబట్టి kumbarasi వారు మీ జీవితంలో ఇట్లా స్నేహం రూపంలో ఏ రూపంలో ఉన్నా కూడా దయచేసి వదులుకోవద్దు, వాళ్ళు చాలా మంచివారనమాట. ఇలా ఈ kumbarasi వారికి అయితే జరిగేది ఇదండి. డబ్బు కూడా చేతికి అందుతుంది, బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కలుగుతాయి. వివాహాలు కాని వారు ఎవరైతే ఉంటారో వారు కూడా ప్రేమ వివాహాలు చేసుకుంటారు. ఇక ప్రేమ విషయంలో చెప్పేది ఏమి లేదండి. ప్రేమ అంటేనే kumbarasi, kumbarasi అంటేనే ప్రేమ అనమాట. ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి ఏంటి అనేది ఎస్ అనే అక్షరంతో వారిద్దరి మధ్య బంధం ఏంటనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఎవరన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా ఈ వీడియో విని మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే ఉంటారండి. కాబట్టి అది ఈ వీడియో మిమ్మల్ని అందరినీ కూడా మీకు చాలా ఆకట్టుకుందని చెప్పేసేసి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలామంది బయటికి చెప్పుకోలేకపోయినా కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఈ వీడియో దయచేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి చేరి వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితం గురించి కూడా చక్కగా ఒక అవగాహన అనేది వస్తుంది. వాళ్ళు షాక్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వారి యొక్క నీతి క్యారెక్టర్ అంటే ఎవరైతే వీరిని తప్పుగా అనుకుంటారో అలాంటి వారందరికీ కూడా అర్థమవుతుంది ఈ kumbarasi వారి యొక్క గొప్పతనం ఏంటనేది. కాబట్టి తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కింద హైప్ అనేటటువంటి సింబల్ ఉంటుంది, దాని మీద నొక్కితే ఇక్కడ పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయండి. పాయింట్స్ యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కింద హైప్ అనేటటువంటి ఆ సింబల్ మీద మీరు క్లిక్ చేస్తే ఖచ్చితంగా పాయింట్స్ యాడ్ అవుతాయి, అది కూడా మర్చిపోవద్దు. అలాగే తప్పకుండా మీ జీవితంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పర్సన్ ఎవరైతే ఉంటారో వారి గురించి తప్పకుండా కామెంట్ చేయండి. అర్థమైంది కదండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.